అటువంటి భార్య భర్తలు ఎండి బంగారు బండ్లు వినవచ్చుకొని భార్య భర్తలు ఏడు ఏడు బండ్లు కట్టుకొని ఆ తిరుపతి లోపల అన్నదానం సువర్ణ దానం అంటే బంగారం అటువంటి వస్త్రదానం చేసేస్తామని ఇళ్ళ బంగారం బండ్ల మీద వసుకుని అటువంటి భార్య భర్తలు అటువంటి ధర్మవతి దేవి అటువంటి పుణ్యశీల మహారాజు కొడుకు విజయసేన తోలుకున్నారేమి ఎట్లా బయలుపోతున్నారయ్యా ఓ పెద్దలారా. గల్లు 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 గజ్జల బండ్లు పక్కనాలు లేక భయము గల బండ్లు. గల్లు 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 గజ్జల బండ్లు పన్ను ఎల్ల మూగల బండ్లు. రాలు మగరాలు ఎల్లవట్టినా అయ్యా రాలి మగరాలు దాటవట్టిరి. ఇక్కడికి దగ్గర ఏడవతరే ఎక్కడానికి కొండలు ఎక్కిపోతారు. ఆ రాని కొండలు దిగిపోతారు, నడమయ్యే కొండలు దాటవట్టిరి. ఆ తిరుపతి లోపల ఏనాడు భార్య భర్తలు కొడుకులు తోలుకొని ఏనాడు ఏడ వచ్చిండ్రో ఆ తిరుపతి లోపల అన్నదానం వస్త్రదానం సువర్ణదానం బంగారం దానం చేసుకుంటా ఆ ముగ్గురు అటువంటి ఏనాడు కన్న కొడుకుతోని ముగ్గురు ఆడ ఆ చోట ఉన్నారు. కానీ ఇక్కడ అటువంటి ఏనాడు కనుక పుణ్యశీల పట్నం లోపల చిగురుమామిడి పట్నం లోపల అగో ఆ చిన్ననాటి అటువంటి దోస్తు కాబట్టి అయ్యా గురువర్య నా బిడ్డ వాడు నీ బిడ్డ అని చేతులు పెట్టిపోయిండు. నీ బిడ్డ పుట్టిన అటువంటి గడప పుట్టిన కన్న బిడ్డలకు చూసుకోమన్నందుకు పాపగారి గురువు ఏమి చేసిండు? మరి అటువంటి బడి లోపల ఉన్న పిల్లగాళ్ళకు అన్నం లోపల ముందే ఉన్నది, చదువు లోపల ముందే ఉన్నది. సత్య అమృతం చూడబోతుంటే పొడిచేడు పొద్దుల మెరుగదీయల పున్నమెన్నిలా పొసిన తంగిరి అరవై ఆరు వస్త్రరేఖలు ముప్పై ఆరు చంద్రరేఖలు ఎంతో అందంగా ఉన్నది కాబట్టి దీన్ని చేపట్టబోతే నా పేరు గురువర్యం కాదని, నా పేరు గురువుని కాదని అటువంటి అన్ని అందరికీ అలికడి పద్యం ఎట్టించి అందరికీ అటువంటి అలికటి అటువంటి పరీక్ష పరీక్ష రాసిండు. ఈ కని విని ఎరగని ఆ ప్రశ్న అటువంటి ఏనాడు కనుక సత్యామృత దేవికి రాసిండు. అందరు కనుకనేవి ఏనాడు రాసుకుంటే ఆడు గురువుకు అప్పచెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. కన్న తల్లి సత్యామృత దేవికి ప్రశ్నకు జవాబు దొరకలే అమ్మా. ఆ ప్రశ్నకు జవాబు దొరకలేక అడవిల్ల సత్యామృత దేవి మరి ఇదే ప్రశ్నను నాకు తెలుస్తలే బాయనని కన్న తల్లి చూసిన గవ్వలాంటి కళ్ళకు రవ్వలో చిలకలు అడుగుతున్నది.
కలకల కలకల కన్నీరు పెట్టుకుంటే ఈ ప్రశ్నకు జవాబు దొరకలేదు. అందరికన్నా ముందు చదువు లోపల ముందు ఉన్నా అందరు ఇయ్యాల ఈ రోజు లోపల అందరు వెళ్ళిపోవట్టిరాని మరి అదే గురువు నేను అడుగుతానని అయ్యో గురువు ఉన్న బేడికి రావో దేవుడా, అయ్యా గురువున్న బేడికి రావో దేవుడా,
వేడికి రావో దేవుడా, గురువుల వేడికి రావో దేవుడా,
జాతల్లి చూడరాదు నారాయణ,
రాదు నారాయణ,
అయ్యా ఉడతావో దేవుడా,
సత్యామృత ఓ దేవుడా,
నా గురువు బేడికి వచ్చినది నారాయణ,
గురువు వేడికొచ్చినది నారాయణ,
అయ్యరావు గురువర్యా గురువర్యా
అయ్యరావు గురువర్యా గురువర్యా.
అయ్యా గురువర్య నిన్న మొన్న నాతోటి పిల్లల కన్నా ముందు నేను అటువంటి ఏనాడు వెనుకనే జవాబు రాసి వెళ్ళిపోయిందాన్ని. ఈ ప్రశ్నకు జవాబు నాకు దొరకలేదు తండ్రి, ఈ ప్రశ్నకు జవాబు ఏంటిదో నాకు తెలియదు తండ్రి, ఈ ప్రశ్నకు జవాబు నువ్వు చెప్పమని ఆ గురువుని అడుగుతుంటే అటువంటి.
మరి అటువంటి గురువర్యనైనా నా బిడ్డ సత్యామృతదేవి ఈ ప్రశ్నకు సమాధానము నాకు తెలవకనే నీకు పెట్టించిన అన్నాడు ఆ గురువర్యా. అగో ఆ ప్రశ్న లోపల ప్రశ్ననైనా కాని ముందు పోయే తల్లి బిడ్డలు పోతున్నారు. చిన్న అడుగులేమో కన్న తల్లి ఉన్నది, అగో పెద్ద అడుగులదేమో కన్న బిడ్డ ఉన్నది. వెనక ఇద్దరు తండ్రి కొడుకులు పోతుంటే మరి అటువంటి కన్న తండ్రి కన్న కొడుకైనా ముందు పోయే ఇద్దరు ఆడళ్ళు కళ్ళబడుతున్నారు. చిన్న అడుగుల దాన్ని కొడక నువ్వు చేసుకోర కొడక, పెద్ద అడుగుల దాన్ని నేను పెళ్లి చేసుకుంటున్నా అని కన్న తండ్రి వలుకుతుంటే మరి అటువంటి ముందు పోయే వాళ్ళను చూస్తుంటే చిన్న అడుగులదేమో కన్న తల్లి ఉన్నది, పెద్ద అడుగులదేమో కన్న బిడ్డ ఉన్నది. మరి పెద్ద అడుగులదైన కన్న బిడ్డను కన్న తండ్రి కన్ను అటువంటి పెళ్లి చేసుకుంటే, చిన్న అడుగుల కన్న తల్లిని కన్న కొడుకు పెళ్లి చేసుకుంటే వాళ్ళకు పుట్టిన కన్న బిడ్డల కన్న కొడుకుల వాయి వరుస వాయి వరుస ఏంటిదో చెప్పమని రాసి ఉన్నది ఆ ప్రశ్ననేమో. పోతే సత్యమృత నేను చిన్ననాటి నుండి ఎన్నో చదువుకున్న, ఎన్నో వేదంబులు చదివిన, కానీ విని ఎరగనటువంటి ప్రశ్న నీకు పెట్టించిన, ఎందు గురించి పెట్టించిన్నో నీలమోసుపడి విల్లో మరి కని విని ఎరగనటువంటి ప్రశ్న నీకు పెట్టించిందనంగానే అయ్యా గురువరి అటువంటి నీతోటి స్నేహితుని బిడ్డను నేనున్నా. చిన్ననాటి నుండి స్నేహితుని బిడ్డ అంటే అటువంటి తోడ పుట్టిన అన్నగాని బిడ్డ లాంటి దాన్ని, కడుపున పుట్టిన అన్న కడుపున పుట్టిన కన్న బిడ్డ లాంటి దాన్ని, అయ్యా తోడ పుట్టిన చెల్లెనను కొబ్బడి అంటే గుడితో సమానమయ్యా. మరి ఆ తల్లి సత్య అమృతయమనుకున్నది బాబగారి ముండ కొడుకు పట్టుగారి ముండ కొడుకు ఈ పాఠశాల లోపల నా శీలము దోచుకునంటే అటువంటి ఆడతల్లికి ప్రాణము కన్న శీలమేమిన్నో అంటారు.
మరి శీలం దోచుకోక ముందు ఆ తల్లి సత్యామృతమనుకున్నది ఉపాయము తోటి అపాయము తెచ్చుకున్న తప్పించుకున్న ఆడదాన్ని కావన్నా అని. అయ్యా గురువర్య, పాఠశాల లోపల పాపం పనులు చెయ్యరాదు, బడి అంటే గుడితో సమానమయ్యా. నా ఇంటి లోగిళ్ళ పోతున్నా అర్ధరాత్రి వేళ నా మేడల్లకచ్చినట్లు ఉంటే అప్పుడు బుద్ధుంటే చూస్తానన్నది ఆ తల్లి సత్యామృత. మరి సత్యామృత ఏడేడు మేడల్లో రంగుల మేడ లోపల కన్న తల్లి ఉండని పాపకారి ముండ కొడుకు గురువర్య వచ్చనంటే నా శీల మేడ దోచుకుంటాడా అని పార్వతి విగ్రహాల పరమేశ్వరాల విగ్రహాల మీద పడి గలగల గలగల కన్నీరు తీస్తున్నది ఆ తల్లి సత్యామృత. గలగల గలగల కన్నీరు తీస్తూ ఉంటే అటువంటి మూర్ఛపోయి ఆ తల్లి పార్వతి పరమేశ్వరుల విగ్రహాల మీద పడి ఉన్నది. పాపకారి ఉండగడుగు గురువర్య ఏమన్నాడు, రంగుల మేడళ్లకు వచ్చినట్లు ఉంటే బుద్ధి ఉంటే చూస్తాను అన్నది. సంబరపడకుండా సంతోషపడకుండా సత్యామృత మేడళ్ళకి ఏడ వచ్చిండు పాపకారి గురువర్య. మరి రంగుల మేడళ్ళకు వస్తుంటే ఆడవిల్ల పార్వతమ్మ కళ్ళ చూస్తున్నది. వస్తే దుర్మార్గుల పాఠశాలలోన పాప పనులు ఎయ్యరాదంటే ఇంటికి వస్తే బుద్ధి ఉంట చూస్తాను అంటే రంగుల మేడళ్ళకి వచ్చి పాప పనులు చేస్తావురా. అమ్మవారు అది పరాశక్తి అమ్మల కన్నా అమ్మ ముగ్గురమ్మల కన్న మూల కుటుంబ రాణిమమ్మ తల్లి జగమెరిగిన భూమాత పార్వతమ్మ. మరి ఆడవిల్ల సత్యామృత అవతారం ఎత్తింది. సత్యామృత రూపం మీద గురువచ్చే కళ్ళను చూసింది. మేడ మీదికి రమ్మని కొన్ని దండరెక్కలు అందుకుంటూ ఉన్నది. ఏ దండరెక్కలు అందుకుంటూ ఉన్నది. వారి అమ్మవారు ఉన్నదిరా, ఏ పార్వతీదేవి సత్యామృతరా రూపం మీద ఏ గురువర్యాను అందుకున్నది. ఏ గిర్ర గిర్రారో పరమటేనా గిరగిర దింపి మేడ మీది కింద ఎత్తేస్తున్నది ఆ తల్లి పార్వతమ్మ.
ఆ గిరగిర దింపి దానికి వేసి కొట్టి ఏడు ఏనాడు కనుక ఏనుగంత పదం మీద పెట్టంగానే ఏడు ఏడు మెట్ల మీదకెళ్ళి కింద పడ్డాడు. కింద పడంగానే అటువంటి ఏనాడు కనుకనేవి గురువుకు అటువంటి నక్కులకు నడువిరిగిపోయింది. మరి ఇంటికైనాక ఇద్దరు వెళ్ళాలుంటే నేనేమంటే చెప్పుకోవాలి. మరి సత్య అమృతమైన మోసపడి నింపైన సత్య అమృత గిరగిర దింపి నన్ను అటు వచ్చి నాలుగొట్టిందంటే మరి మంచిగా నా పలస అటువంటి పరమవుతుంది అనుకున్నాడు. దేకుంట దేకుంటా ఓ దేవుడా, దేకుంట దేకుంటా ఓ దేవుడా అనుకుంటా రాత్రి వేళ భార్య భవనాల బేడిగేర వచ్చిన బాబాగారు అటువంటి గురువు ఏమి చేసిండు?
లేకుండా లేకుండా ఓ దేవుడా, లేకుండా లేకుండా ఓ దేవుడా.
ఆ తెల్లవారి సమయం లోపల పుణ్యశీల రాజా, నీ కడుపులో పుట్టిన కన్న బిడ్డలు నా చేతిలో పెట్టినావు. కడుపులో పుట్టిన కన్న బిడ్డ కన్నా ఎక్కువ నేను చూసుకున్నా. అవ నేను ఒకనాడు బడికి రాకపోతే ఇన్ని రోజుల కూడా బడికి అత్తలేదని చెప్పి ఇంటికి ఇంటికి పోయేవరకల్లా పరాయి పురుషులతో అటువంటి పరీక్ష ఆడుతుంది నీ బిడ్డ.
ఒక్క నిమిషం ఇక.
నమ్ముతే నమ్మవచ్చు, చిన్ననాటి నేను అటువంటి స్నేహితులున్నా. ఈ అటువంటి ఉత్తరం ఏనాడు రాసిండో ఈ యొక్క ఉత్తరము తిరుపతి కొండకు పంపిండు పెద్దలారా. తిరుపతి కొండకు ఈ ఉత్తరం పొంగనే అటువంటి కన్న తండ్రి కళ్ళ చూసిండు. మరి అటువంటి కన్న తండ్రి కళ్ళ చూసి కొడుకాయి ఉత్తరం చదువు మనంగానే, ఒరే చిన్ననాటి నేను అటువంటి ఏనాడు చూస్తున్నా, నా చేతిలో పెట్టి నీ బిడ్డను వెళ్ళిపోయినావు కాబట్టి కడుపులో పుట్టిన కన్న బిడ్డ లెక్క నేను చూసుకుంటే మరి ఒకనాడు బడికి రాకపోతే ఎందుకు అత్తలో అని మరి ఇంటికి పోయేవరకల్లా పరై పురుషులతో అటువంటి పరీక్ష మారుతుంది. అది బిడ్డ కాదు అంటే అది బుద్ధి కాదు, అది న్యాయం కాదంటే అటువంటి దాని రెక్కలు అందుకొని గిరగిర నింపి అని అంత బాధ మీద మీద పెట్టింది. నా లగ్గులకు నడు విరిగిపోయింది. నమ్మితే నమ్మవచ్చు, లేకపోతే లేదు అని ఉత్తరం ఏనాడు రాసిండో ఆ కన్న తండ్రి అగ్ర ఉగ్రవేగుడయిండు. నా రక్తం లోపల నీటి తప్పలేదు, నా బిడ్డ రక్తం లోపల నీటి తప్పే. నేను రాజ్యం లోపల నా బిడ్డ ప్రాణం పోయాక నా బిడ్డను చూసేవాడిని కాదు.
ఎన్ని నిమిషాలు కమ్? ముప్పై అయింది కదా, ముప్పై అయిందా?
ఇప్పుడే ఈ గడియ లోపల వెళ్ళిపోదామని అటువంటి అగ్రమైన కోపానికి వచ్చిండు ఆ పెద్దలారా.
క్లోజ్ అయిపోయింది ఆల్రెడీ ఆల్రెడీ క్లోజ్ అయిపోయింది. Thank you so much.